హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Dhammapada శ్లోకం తొంభై ఐదుకి సంబంధించినటువంటి పూజ్యనీయులైన సారిపుత్తుని కథ తెలుసుకుంటూ శ్లోకం యొక్క అర్థాన్ని కూడా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో వర్షాకాలం ముగిసిన తరువాత పూజ్యనీయుడైన సారిపుత్రుడు భిక్షాటన యాత్రకు వెళ్లాలని నిర్ణయించుకుని Buddha భగవానునికి నమస్కరించి వీడ్కోలు చెప్పి తన పరివారంతో బయలుదేరుతాడు. చాలా మంది ఇతర సన్యాసులు కూడా Buddha భగవానునికి వీడ్కోలు చెప్పారు. సన్యాసులను పంపుతూ పూజ్యనీయ సారిపుత్రుడు వ్యక్తిగత మరియు కుటుంబ పేరుతో పిలువబడే సన్యాసులందరి వ్యక్తిగత మరియు కుటుంబ పేర్లను పేర్కొన్నాడు. అయితే ఒక యువ సన్యాసి యొక్క వ్యక్తిగత మరియు కుటుంబ పేరుతో వీడ్కోలు చెప్పకపోవడం వలన ఆ యువ సన్యాసి వెంటనే సారిపుత్రునిపై ద్వేషాన్ని పెంచుకున్నాడు. దీనికి తోడు సారిపుత్రుని యొక్క వస్త్రం యాదృచ్ఛికంగా ఆ యువ సన్యాసికి తాకింది. దానివలన ఆ యువ సన్యాసి ద్వేషం మరింత పెరిగింది. సారిపుత్రుడు విహార ద్వారం దాటి వెళ్ళిన వెంటనే ఆ యువ భిక్షువు బుద్ధుని వద్దకు వెళ్ళి, భదంతా, సారిపుత్రుడు తాను ప్రధాన శిష్యుడనని భావించి నా చెవికి దెబ్బ తగిలేలా కొట్టాడు. పైగా క్షమాపణ కూడా కోరకుండా తన భిక్షాటన యాత్రను ప్రారంభించాడు అని చెప్తాడు. అప్పుడు Buddha భగవానుడు సారిపుత్రుణ్ణి తిరిగి పిలిపించాడు. పూజనీయుడైనటువంటి సారిపుత్రుడు మిగిలిన వారితో పాటు వచ్చి బుద్ధుడికి నమస్కరించి వినయంగా ఒకవైపు కూర్చున్నాడు. ఈ సంఘటన గురించి Buddha భగవానుడు అతన్ని ప్రశ్నించినప్పుడు సారిపుత్రుడు నేను ఆ భిక్షువును కొట్టలేదు అని చెప్పడానికి బదులుగా తన యొక్క సద్గుణాలను వివరించాడు. పూజనీయ సారిపుత్రుడు తన సద్గుణాలను గురించి చెప్పినప్పుడు అతనిని అన్యాయంగా దూషించినటువంటి సన్యాసి శరీరం అంతా పశ్చాత్తాపంతో నిండిపోయింది. వెంటనే అతను బుద్ధుని పాదాలకు నమస్కరించి తప్పు ఒప్పుకున్నాడు. బుద్ధుడు పూజనీయుడిని ఉద్దేశించి, సారిపుత్త, ఈ భ్రమలో ఉన్న వ్యక్తిని క్షమించు, లేకపోతే అతని తల ఏడు ముక్కలుగా చీలిపోతుంది అన్నాడు. అప్పుడు సారిపుత్రుడు భిక్షువుకు నమస్కార భావంతో చేతులు జోడించి, భదంతా, నేను ఈ భిక్షువును పూర్తిగా క్షమించాను. నేను కూడా ఏమైనా అపరాధం చేసినట్లయితే ఈ భిక్షువు నన్ను క్షమించాలి అన్నాడు. అప్పుడు సన్యాసులు, చూడండి సోదరులారా, పూజ్యనీయుడైనటువంటి సారిపుత్రుని యొక్క అత్యుత్తమ మంచితనం. అతను ఈ అబద్ధాలు చెప్పే దూషించే సన్యాసిపై కూడా ఏమాత్రం కోపం లేదా ద్వేషం లేకుండా ఎంతో గౌరవంతో నమస్కరిస్తూ క్షమాపణ కోరుతున్నాడు అన్నారు. ఈ మాటలు విన్నటువంటి Buddha భగవానుడు సారిపుత్తుని గురించి ఈ విధంగా చెప్తాడు. సన్యాసులారా, సారిపుత్త మరియు అతని లాంటి వారికి కోపం లేదా ద్వేషం రావడం అనేది అసాధ్యం. అతని మనస్సు భూమి వలె సహనంగాను, ఇంద్రకీలం వలె స్థిరంగాను, బురద లేని చెరువు వలె ఎంతో స్వచ్ఛమైనది. ఇప్పుడు మనము Buddha భగవానుడు చెప్పినటువంటి శ్లోకాన్ని చెప్పుకుందాం. పఠవిసమో నో విరుజ్ఝతి ఇందఖీలూపమో తాది సుబ్బతో రహదోవ అపేతకద్దమో సంసారా న భవంతి తాదినో. ఇప్పుడు మనం శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. భూమి వలె సహనంగాను, ఇంద్రకీలం వలె స్థిరంగాను, బురద లేని సరస్సు వలె నిర్మలంగాను ఉన్న ధీరునికి పునర్జన్మ ఉండదు. ఇది ఇవాళ స్టోరీ. మరొక స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. Thank you, thank you, thank you.